Breaking update చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ బీ ఫామ్ పై పోటీ చేసిన వాళ్లకే కేబినెట్ లో చోటు దక్కుతుందని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. మీడియాతో చిట్చాట్ లో కీలక విషయాలు ప్రస్తావించారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రానికి 7 లక్షల కోట్లకు పైగా అప్పులున్నాయని చెప్పారు. అలాగే కాంగ్రెస్ పార్టీ బీ ఫామ్ పై పోటీ చేసిన వాళ్లకే కేబినెట్ లో చోటు దక్కుతుందని అన్నారు CM Revanth Reddy. Congress party B form పై పోటీ చేసిన వాళ్లకే కేబినెట్ లో చోటు దక్కుతుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. దానికి సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం. మీడియాతో చిట్చాట్లో ఈ వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. అలాగే తెలంగాణ రాష్ట్రానికి 7 లక్షల కోట్లకు పైగా అప్పులున్నాయని చెప్పారు రేవంత్ రెడ్డి. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ బీ ఫామ్ పై పోటీ చేసిన వాళ్ళకి కేబినెట్ లో చోటు దక్కుతుందని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. రాజు,
ఎస్ స్వాతి, ఏదైతే తెలంగాణ కాంగ్రెస్ కు సంబంధించి కీలక సమావేశాలు ఢిల్లీలో జరుగుతూనే ఉన్నాయి. గత 2 రోజులుగా, అంటే నిన్న ప్రత్యేకంగా రాత్రి ఏదైతే కేసీ వేణుగోపాల్తో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి దీపా దాస్ మున్షి కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఆ సందర్భంగానే ఏదైతే రాష్ట్రానికి సంబంధించినటువంటి పిసిసి మార్పు, దాంతోపాటు క్యాబినెట్ విస్తరణకు సంబంధించి ఎలా ఉండాలి, ఏం చేయాలనే దాని మీద కొంత ప్రణాళికను సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. అయితే కొద్దిసేపటి క్రితమే దీనికి సంబంధించినటువంటి పలు అంశాలను మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం ఈ విషయంలో కొన్ని స్పష్టం చేశారు. ఏదైతే అంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పటికే మనం చూస్తూనే ఉన్నాము, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. దాదాపు అంటే ఇప్పటి వరకు 5గురు చేరారు. ఈ రోజే అంటే కొద్దిసేపటి క్రితమే కాల యాదయ్య ఏదైతే చేవెళ్ళ నుంచి ఎమ్మెల్యే గెలిచినటువంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో కూడా చేరారు. అయితే ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో మరి కొత్తగా చేరుతున్నటువంటి వాళ్ళకి ఏమైనా క్యాబినెట్ పదవులు ఇస్తారా? వాళ్ళకి ఇస్తే మొదటి నుంచి కాంగ్రెస్ కోసం పనిచేసినటువంటి వాళ్ళు కావచ్చు, అధికారంలో ఉన్నా లేకున్నా కాంగ్రెస్ కోసం కృషి చేసినటువంటి నాయకుల పరిస్థితి ఏంది? అంతేకాదు ఇప్పుడు ఏదైతే మొన్నటి ఎన్నికల్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి అనే దాని మీద కూడా కొంత చర్చ జరిగింది. సో ఫైనల్గా హైకమాండ్తో పాటు రాష్ట్ర నాయకత్వం కూడా ఒక కొలిక్కి వచ్చేటటువంటి ఒక అంశం పైన కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అదేంటంటే ఎవరైతే గత ఎన్నికల్లో ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన గెలిచినటువంటి వాళ్ళు, అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన గెలిచినటువంటి వాళ్ళు, సో వాళ్లకు మాత్రమే క్యాబినెట్ విస్తరణలో అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడు క్యాబినెట్ విస్తరణ జరిగితే ఆరుగురికి ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. ఆరుగురిలో ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి ప్రాంతాలకు ప్రత్యేకంగా ఈ కేటాయింపులు ఉంటాయని చెప్పి చర్చ జరిగింది. సో దానికి అనుగుణంగా ఎవరెవరికి ఇస్తారు ఏంటి అనే దాని మీద కూడా కొంత కసరత్తు జరిగినటువంటి పరిస్థితి కనిపించింది. సో ఫైనల్గా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో హైకమాండ్ కావచ్చు, రాష్ట్ర నాయకత్వం కావచ్చు, ఈ విషయంలో ఫైనల్ చేసింది ఎవరైతే కాంగ్రెస్ బీఫామ్ పైన పోటీ చేశారో వాళ్లకు మాత్రమే ఈ ఛాన్స్ ఉంటుంది, మిగతా వాళ్లకు ఈ అవకాశం ఉండదు. అంటే కొత్తగా పార్టీలు ఎవరైతే చేరుతున్నారో, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వైపు బీఆర్ఎస్ నుంచి వచ్చేటటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకు మాత్రం క్యాబినెట్లో అవకాశం ఉండదు అనే విషయాన్ని స్పష్టం చేశారు. సో దాంతోపాటు ఇక్కడ ఢిల్లీలో ఈరోజు సాయంత్రం సైతం ఒక కీలక సమావేశం అయితే జరిగే ఛాన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే ప్రత్యేకంగా పీసీసీకి సంబంధించినటువంటి వ్యవహారం చూస్తే పీసీసీ చీఫ్గా జూలై 7 నాటికి 3 ఏళ్లు పూర్తి చేసుకుంటున్నారు రేవంత్ రెడ్డి. వాస్తవానికి జూన్ 27వ తేదీన అటు ఏఐసిసి అనౌన్స్మెంట్ చేసినప్పటికీ కూడా జూలై 7వ తేదీన బాధ్యతలు స్వీకరించారు పీసీసీ చీఫ్గా. సో దాంతో 7వ తేదీ వరకు సమయం ఉంది. ఈ 3 ఏళ్లు పూర్తవగానే ఖచ్చితంగా నా స్థానంలో కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి అనే విషయాన్ని కూడా అటు పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి అధిష్టానానికి విజ్ఞప్తి కూడా చేసినట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీలో కొన్నిసార్లు వెంటనే రెన్యువల్ కూడా చేస్తూ ఉంటారు. అంటే 3 ఏళ్లు పూర్తి చేసుకున్న తర్వాత, అంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి విధానం ప్రకారం ఎవరినైతే పీసీసీ చీఫ్గా అనౌన్స్ చేస్తారో వాళ్ళకు 3 ఏళ్ల సమయం ఉంటుంది. సో ఆ 3 ఏళ్ల తర్వాత కొన్నిసార్లు గతంలో ఎవరైతే ఉంటారో వాళ్ళనే రెన్యువల్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే తనకు రెన్యువల్ కూడా వద్దు, ఎందుకంటే ముఖ్యమంత్రిగా ప్రజాపాలన పైన దృష్టి సారించబోతున్నాము, పూర్తిగా పాలనకే తాను రిజర్వ్ కావాలనుకుంటున్నాను, అందుకోసమే ఖచ్చితంగా కొత్త వాళ్లకు అవకాశం కల్పించండి అని చెప్పినట్టు కూడా తెలుస్తుంది. అయితే కొత్త వాళ్ళకి ఇచ్చేటటువంటి క్రమంలో గతంలో ఏ విధంగానైతే సామాజిక సమీకరణాలకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా పరిశీలించాలని చెప్పారు. దానికి అనుగుణంగానే పిసిసి చీఫ్ నియామకానికి సంబంధించి కూడా ఫైనల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఈ వారం 10 రోజుల్లో ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఒక క్లియర్ పిక్చర్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో దానికి సంబంధించి నిన్న ఏ విధంగానైతే కేసీ వేణుగోపాల్తో కీలక సమావేశం జరిగితే ఈ రోజు పార్టీ హైకమాండ్లోని పెద్దలు అంటే రాహుల్ గాంధీతో కానీ మల్లికార్జున ఖర్గేతో కానీ కొంత మీటింగ్ జరిగే అవకాశం కనిపిస్తుంది. అందుకోసమే ఈ రోజు వరంగల్ పర్యటన ఉన్నప్పటికీ కూడా దాన్ని వాయిదా వేసుకుని ఢిల్లీలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉండిపోయారు. ఆయనతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఢిల్లీలోనే ఉన్నారు. సో ఖచ్చితంగా ఈరోజు మీటింగ్ అయితే జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. స్వాతి.